గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం తక్కువ ఖర్చులోనే మ్యాథ్స్, ఆప్టిట్యూడ్, రీజనింగ్ వంటి కోర్సులు నేర్చుకోవడానికి ఇప్పుడే కాల్ చేయండి.
నౌ దీన్ని మనము ఎలా ఉపయోగిస్తామో చూద్దాం. Application of LCM in time, speed and distance. Application of LCM in time, speed and distance, TSD, time, speed and distance. దీంట్లో చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసరికి ప్రాబ్లం టైప్స్, దయచేసి రాసుకోండి. ప్రాబ్లం టైప్స్ చాలా ఆల్మోస్ట్ ఒక 120 వెరైటీలు ఉన్నాయి. ఈ late and late problems, late and early problems, time period based problems, time period based problems, finding speed problems, finding speed problems. First క్లాస్లో, డెమో క్లాస్లో finding speed problems, usage of algebra based problems, usage of algebra in particular progressions concept time, speed and distances లో based problems. What if the speed is not given? అసలు స్పీడ్ ఇవ్వకపోతే డిస్టెన్స్ ఎలా కనుక్కోవాలి? What if speed is not given problems, alligation usage. ఈ రోజు డెమో 4, డెమో 5 ఈ రెండిట్లో నేను అన్ని టైప్స్ డిస్కస్ చేస్తాను. ఇవి రాసుకోండి. ఇది మీకు ఫౌండేషన్ కనుక అర్థమవుతే మనం పెయిడ్ క్లాసులో దాని తర్వాత first time, speed and distance calculate చేస్తాము. దాని తర్వాత ట్రైన్స్, దాని తర్వాత బోట్స్ అండ్ స్ట్రీమ్స్, దాని తర్వాత ఎస్కలేటర్స్, దాని తర్వాత లీనియర్ రేసెస్, దాని తర్వాత సర్క్యులర్ రేసెస్. సర్క్యులర్ రేసెస్ అర్థమైపోయిన తర్వాత క్లాక్ బేస్డ్ ప్రాబ్లమ్స్, దాని తర్వాత యాక్సిడెంట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, రైట్? దాని తర్వాత కొంచెం అడ్వాన్స్ లెవెల్ ప్రాబ్లమ్స్. ఇవన్నీ మనం పెయిడ్ క్లాస్లో డిస్కస్ చేస్తాం. నేను టైం, స్పీడ్ అండ్ డిస్టెన్స్ ఎలా డిస్కస్ చేస్తానో చెప్పడానికి ఒక ప్రిమిటివ్ డెమో క్లాస్. దయచేసి ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి sir. Late and late problems, late and early problems, time period based problems, finding speed based problems. ఇది మనము డెమో 4లో చూద్దాము, ఇది మనము డెమో 5లో చూద్దాం. చాలా జాగ్రత్తగా వినండి sir. Very interesting concept it is going to be, very very interesting concept. అంటే ఒక చిన్న కాన్సెప్ట్ అర్థమవుతే మనం ఎంత ఈజీగా చేయొచ్చో చూద్దాం. ప్రాబ్లమ్స్ ఒక రెండు ప్రాబ్లమ్స్ నేను సాల్వ్ చేస్తాను, ఇంకో రెండు పెన్ను యూజ్ చేయకుండా మీరు సాల్వ్ చేయండి. ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్. ఫస్ట్ ప్రాబ్లం చూడండి. ఆ సోది పెద్ద స్టోరీ రాస్తలేను నేను. అనిల్ నాయర్ 6 కిలోమీటర్ల పర్ అవర్ స్పీడ్ తోటి, 6 కిలోమీటర్ల పర్ అవర్ స్పీడ్ తోటి ఇంటి నుంచి ఆఫీస్కి బయలుదేరాడు. ఒక స్టోరీ ఉంటుంది, స్టోరీ రాయట్లేదు. 6 కిలోమీటర్ల పర్ అవర్ స్పీడ్ తోటి ఆఫీస్కి బయలుదేరాడు. ఆఫీస్కి 20 నిమిషాలు లేటుగా వచ్చాడు. ఈ స్పీడ్ తోటి బయలుదేరడం వల్ల ఆఫీస్కి 20 నిమిషాలు లేటుగా వచ్చాడు. ఆఫీస్కి 20 నిమిషాలు లేటుగా వచ్చాడు. నెక్స్ట్ రోజు స్పీడ్ పెంచాడు. 9 కిలోమీటర్ల పర్ అవర్ స్పీడ్ తోటి బయలుదేరితే ఆఫీస్కి 10 నిమిషాలు తొందరగా వచ్చాడు. 10 మినిట్స్ ఎర్లీగా వచ్చాడు. 10 మినిట్స్ ఎర్లీగా వచ్చాడు. ఇంటి నుంచి ఆఫీస్కి డిస్టెన్స్ ఎంత? ఇంటి నుంచి ఆఫీస్కి డిస్టెన్స్ ఎంత? ఫస్ట్ డిస్టెన్స్ కనుక్కుందాం. కొంచెం లెవెల్ పెంచిన తర్వాత యాక్చువల్ స్పీడ్ కనుక్కుందాం, యాక్చువల్ టైం పీరియడ్ కనుక్కుందాం. మళ్ళీ స్టోరీ చెప్తున్నాను. అనిల్ నాయర్ ఇంటి నుంచి బయలుదేరాడు. 6 కిలోమీటర్స్ పర్ అవర్ స్పీడ్ తోటి బయలుదేరాడు. ఆఫీస్కి 20 నిమిషాలు లేటుగా వచ్చాడు. నెక్స్ట్ రోజు కొంచెం స్పీడ్ పెంచాడు, 9 కిలోమీటర్లు పర్ అవర్, ఆఫీస్కి 10 నిమిషాలు తొందరగా వచ్చాడు. ఇంటి నుంచి ఆఫీస్కి మధ్య ఉన్న దూరం ఎంత? దూరం ఎంత? ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ చెప్పకండి, చాలా జాగ్రత్తగా వినండి. మీకు ఆ ఫౌండేషన్ బిల్డ్ అవుతే చాలు, టైం స్పీడ్ అండ్ డిస్టెన్స్ లెక్కలు సెకండ్స్లో సాల్వ్ చేయొచ్చు. ఆ ఫౌండేషన్ మీకు బిల్డ్ చేయడమే ఈ ప్రాబ్లం ద్వారా చెప్తాను. ఫస్ట్ స్టోరీ అర్థం చేసుకుందాం. అనిల్ నాయర్ ఇంటి నుంచి బయలుదేరాడు. ఇల్లు హోమ్, ఇంటి నుంచి బయలుదేరాడు. ఒక స్పీడ్ తోటి బయలుదేరాడు, ఒక టైంలో ఆఫీస్కి చేరుకున్నాడు. ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళాడు. నెక్స్ట్ రోజు స్పీడ్ పెంచాడు, ఆఫీస్కి తొందరగా వచ్చాడు. ఇది నెక్స్ట్ రోజు. ప్రతిరోజు ఇంటి నుంచి ఆఫీస్కి బయలుదేరుతున్నాడు. ప్రతిరోజు ఇంటి నుంచి ఆఫీస్కి బయలుదేరుతున్నాడు. ఏంటి కాన్స్టెంట్? డిస్టెన్స్ అనేది కాన్స్టెంట్. ఇంటి నుంచి ఆఫీస్కి అదే రూట్లో ఒక రోజు స్పీడ్ పెంచుతున్నాడు, ఇంకో రోజు స్పీడ్ తగ్గిస్తున్నాడు. ప్రతిరోజు ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్తున్నాడు. అంటే ఏంటి కాన్స్టెంట్? డిస్టెన్స్ అనేది కాన్స్టెంట్. డిస్టెన్స్ అనేది కాన్స్టెంట్. ఈ కాన్స్టెంట్ని స్టార్ మార్క్ పెట్టుకోండి. టైం స్పీడ్ డిస్టెన్స్ లో ఏ లెక్క చూసినా ఐదర్ కాలం కాన్స్టెంట్ ఉంటుంది, వేగం కాన్స్టెంట్ ఉంటుంది, సమయం కాన్స్టెంట్ ఉంటుంది. ఏ లెక్క చూసినా స్పీడ్ కాన్స్టెంట్ ఉంటుంది, టైం కాన్స్టెంట్ ఉంటుంది, లేకుంటే డిస్టెన్స్ కాన్స్టెంట్ ఉంటుంది. Speed constant or time constant or distance constant. ఈ మూడిట్లో ఏదో ఒకటి కాన్స్టెంట్ ఉంటుంది. సార్ కాన్స్టెంట్ అంటే ఏంటి సార్? కాన్స్టెంట్ అంటే నీ బైక్ నంబర్ ఒక న్యూమరికల్ వాల్యూ, కాన్స్టెంట్ వాల్యూ. నీ రూల్ నంబర్ ఒక కాన్స్టెంట్ వాల్యూ, రైట్?
కాన్స్టెంట్ అంటే ఒక ఫిక్స్డ్ వాల్యూ. ఏదో నోటికొచ్చిన ఏ నంబర్ వేసుకున్నా కానీ న్యూమరికల్ వాల్యూ అదొక ఫిక్స్డ్ వాల్యూ. న్యూమరికల్ వాల్యూ కాబట్టి అదొక fixed value, right? Distance is constant. Constant is a fixed value. A value అన్న ఫిక్స్ చేసుకొని నీకు ఆన్సర్ వస్తుంది. ఎందుకంటే వీడు ఇక్కడి నుంచి ఇక్కడి వరకు బయలుదేరుతున్నాడు కాబట్టి జీరో కాకుండా ఏదన్నా అనుకో. జీరో అంటే వాడు బయలుదేరట్లేదు అని అర్థం, రైట్? బయలుదేరట్లేదు. నవ్వు ఇక్కడ చూడు sir, right? Distance is constant. Constant is a fixed value. Constant is a fixed value. ఏదైనా వాల్యూ చేసుకో, ఏదైనా వాల్యూ చేసుకో. ఈజీ అవడానికి నేను LCM వేసుకుంటున్నాను. LCM of 6, 9 ఇప్పుడే మనం చేసాము. 9 6తో డివైడ్ అవ్వదు. నెక్స్ట్ మల్టిపుల్ is 18. అంటే let distance equal to 18 kilometres. Let distance equal to 18 kilometres. ఏదైనా డిస్టెన్స్ వాల్యూ అనుకో. సార్ మీరు 18 అనుకున్నారు, నేను 36 అనుకుంటా, నా రూల్ నెంబర్ అనుకుంటా, ఏదైనా అనుకో, ఆన్సర్ మారదు. డిస్టెన్స్ గనక 18 కిలోమీటర్లని నేను అనుకుంటే మొదటి రోజు 6 కిలోమీటర్ల పర్ అవర్ స్పీడ్ తోటి వెళ్తున్నాడు. అంటే గంటకి 6 కిలోమీటర్లు. 18 కిలోమీటర్లు వెళ్ళడానికి నాకు 3 గంటల టైం పడుతుంది. మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. గంటకి 6 కిలోమీటర్లు. ఒక గంటకు నేను బయలుదేరే ట్రావెల్ చేసే డిస్టెన్స్ 6 కిలోమీటర్లు. 18 కిలోమీటర్లకు 3 గంటలు. సెకండ్ రోజు గంటకు 9 కిలోమీటర్లు. సెకండ్ రోజు గంటకు 9 కిలోమీటర్లు. 18 కిలోమీటర్లు అంటే నేను ట్రావెల్ చేసే టైము 2 అవర్స్. మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. డిస్టెన్స్ అనేది కాన్స్టెంట్, ఏదైనా వాల్యూ అనుకో. నేను LCM అనుకున్నాను. LCM of 6, 9 ఎంత? 18. అంటే మొదటి రోజు నాకు పట్టే టైం 3 గంటలు, సెకండ్ రోజు నాకు పట్టే టైం 2 గంటలు. 3 గంటలు 2 గంటలు, దీని మధ్య డిఫరెన్స్ ఎంత? గంట. 18 కిలోమీటర్లు గనక నేను అనుకుంటే నాకు పట్టే గ్యాప్ ఎంత? గంట. గంట is 60 minutes. 1 hour it is 60 minutes. 10 నిమిషాలు 20 నిమిషాలు లేట్. 9ంటికి ఆఫీస్ చేరాలనుకోండి, 9ంటికి చేరాలనుకోండి, 20 నిమిషాలు లేట్ అంటే ఎన్నిటికి చేరుకున్నా? 9:20కి చేరుకున్నాను. 10 నిమిషాలు ఎర్లీ అంటే ఎన్నిటికి చేరుకున్నాను? 8:50. లాజికల్గా ఆలోచించండి. 9ంటికి చేరుకునేవాడు 20 నిమిషాలు లేట్, 20 నిమిషాలు ముందు, 10 నిమిషాలు ఎర్లీ, 10 నిమిషాలు వెనకాల, 20 ముందు 10 వెనకాల, 20 ముందు 10 వెనకాల, తేడా ఎంత? 8:50కి 9:20కి తేడా ఎంత? ఇక్కడ 10 నిమిషాలు, ఇక్కడ 20 నిమిషాలు, తేడా ఎంత? 30 నిమిషాలు. 60 నిమిషాలకు 18 కిలోమీటర్లు అవుతే 30 నిమిషాలకు ఎంత?
60/2 30, 18/2 ఎంత? 9 కిలోమీటర్లు. 18/2 ఎంత? 9 కిలోమీటర్లు. I hope the logic అర్థమైంది అనుకుంటా. ఒకసారి నోటి లెక్కన చేస్తాను, అర్థమవుతే second problem, third problem easy. Anil sir ఏమన్నాడు? డిస్టెన్స్ అనేది కాన్స్టెంట్ అన్నాడు. కాన్స్టెంట్ అంటే ఫిక్స్డ్ వాల్యూ. నేను ఏదో ఈ రెండిటి యొక్క LCM వేసుకున్నాను. LCM of 6, 9 అంటే 18. 18 కిలోమీటర్లు గనక ఇంటి నుంచి ఆఫీస్కి 18 కిలోమీటర్లు డిస్టెన్స్ ఉంటే నేను 6 కిలోమీటర్ల పర్ అవర్ స్పీడ్ తోటి బయలుదేరుతున్నాను. 6 కిలోమీటర్ పర్ అవర్ స్పీడ్ తోటి బయలుదేరుతున్నాను. గంటకు 6 కిలోమీటర్లు. 18 కిలోమీటర్లు వెళ్ళడానికి ఎన్ని గంటలు పడుతుంది? 3 గంటలు పడుతుంది. ఫస్ట్ రోజు 3 గంటలు, సెకండ్ రోజు ఎన్ని గంటలు? 2 గంటలు. 3 గంటలు 2 గంటలు, తేడా ఎంత? గంట. గంట అంటే 60 నిమిషాలు. 60 నిమిషాలు తేడాకి నాకొచ్చిన డిస్టెన్స్ 18. కానీ క్వశ్చన్లో 20 నిమిషాలు లేటు, 10 నిమిషాలు ఎర్లీ, 20 ముందు 10 తర్వాత, తేడా ఎంత? 30 నిమిషాలు. 60/2 30, 18/2 ఎంత? 9. ఆన్సర్ ఎంత? 9 కిలోమీటర్లు. అనిల్ సార్ ఇక్కడ మీరు LCM వేసుకున్నారు, నేను ఈ రెండింటిని మల్టిప్లై చేస్తా సార్ అని మీరు అడగొచ్చు. మల్టిప్లై చేయండి, ఏం పెన్ను పెట్టొద్దు, మల్టిప్లై చేయండి. 6 9ని మల్టిప్లై చేస్తే ఎంత? 54. 54 కిలోమీటర్లు డిస్టెన్స్ అని నేను అనుకుంటే ఫస్ట్ రోజు ఎన్ని గంటలు చెప్పండి సార్? గంటకు 6 కిలోమీటర్లు. 54 కిలోమీటర్లకు ఎన్ని గంటలు? 9 గంటలు. ఇక్కడ ఎన్ని గంటలు? 54 కిలోమీటర్లు టోటల్ డిస్టెన్స్, గంటకు 9 కిలోమీటర్లు. 54 ఎన్ని గంటలు? 6 గంటలు. 9 గంటలు 6 గంటలు, 9 అవర్స్ 6 అవర్స్. తేడా ఎంత? 3 hours. 3 hours is 180 minutes. 180 నిమిషాల తేడాకు నాకు వచ్చింది 54 కిలోమీటర్లు. కానీ నాకు కావాల్సింది 30 నిమిషాల తేడా. 180 30 అవుతే 180/6 30, 54/6 9. డిస్టెన్స్ అనేది కాన్స్టెంట్, కాన్స్టెంట్ అనేది ఫిక్స్డ్ క్వాంటిటీ. ఏదైనా వాల్యూ మీకు ఈజీగా ఏదనిపిస్తే అది ఫిక్స్ చేసుకోండి, నోటి లెక్కల ఆన్సర్ వస్తుంది. ఇది ఫస్ట్ ప్రాబ్లం. అర్థం కాకపోతే పాస్ చేయండి. సెకండ్ ఇంకోసారి ఇంకో ప్రాబ్లం చేసి చెప్తాను. Third, fourth, fifth, sixth, seventh, eighth, ninth, 10th ఒక్కొక్క క్వశ్చన్ని 30 సెకండ్లో మనం లేపేద్దాం. I think ఈ లాజిక్ క్లియర్ అయిపోయింది అనుకుంటా.